అండి. సజ్జా అన్నపూర్ణ గారి ఆధ్వర్యంలో పాన్ ఇండియా జ్యువెల్స్ ఎగ్జిబిషన్ని, ఇక్కడ జ్యువెలరీ ఎగ్జిబిషన్ని శుభం కళ్యాణ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ విజయవాడ, గుంటూరులో ఇలాంటి ఎగ్జిబిషన్స్ మేడం నిర్వహిస్తూ ఉంటారు. ప్రజలకి ఎంత కాంటెంపరరీ స్టైల్ ఆఫ్ డిజైన్స్లో జ్యువెలరీ ఉంది, అవన్నీ కూడా పరిచయం చేయడం కోసం ఈరోజు మంచి కార్యక్రమాన్ని మేడం గారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. Very nice. అయితే బంగారం అంటే అదొక ట్రస్ట్ అండి. ఒక నగలుగా కాకుండా మనం అదొక ట్రస్ట్ లాగా మనం భావించి దాన్ని మనం ఎక్కువ శాతం దాన్ని ప్రేమించడం జరుగుతూ ఉంటుంది. అలాగే వజ్రం అనంటే స్ట్రెంగ్త్. సో ఈ రెండు ఎప్పుడు మనకి ఉండాలి అనే కోరుకుంటాము. ఆ ట్రస్ట్ అండ్ స్ట్రెంగ్త్ ఎప్పుడు మనుషుల జీవితంలో ఉండాలి. వాటిని రిప్లికేట్ చేసేదే గోల్డ్ అండ్ డైమండ్స్. సో అలాంటి వాటిల్లో ఈ స్టైల్కి, ఈ సొసైటీకి, ఇప్పుడున్న జనరేషన్కి చేరువలో ఉన్న డిజైన్స్ని పరిచయం చేస్తూ ఇలాంటి ఎగ్జిబిషన్స్ని నిర్వహించడం నిజంగా చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడెక్కడో బెంగళూరు, హైదరాబాద్, ఇంకా మరి యుఎస్ లాంటి స్టేట్స్లో కూడా, స్టేట్స్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి చక్కగా ప్రతి ఒక్కరూ వాళ్ళ స్టాల్స్ని ఏర్పాటు చేసుకొని మా అందరికీ కూడా వారి డిజైన్స్ని చూపించడం నిజంగా చాలా హర్షణీయం. మేము కూడా ఎక్కడెక్కడికో వీటి కోసం వెళ్లకుండా ఇక్కడ ప్రజలు ఇక్కడే ఉండి వారు అద్భుతమైన ఈ జ్యువెలరీని, డిజైన్స్ని అందిపుచ్చుకునే అవకాశం కల్పించడం కూడా నిజంగా అన్నపూర్ణ లాంటి వారి వల్లనే సాధ్యపడుతూ ఉంది. వెరీ నైస్ అండి. I really appreciate this. And ఇలాంటి ఒక కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగా వీరు మరింత మరిన్ని ఎగ్జిబిషన్స్ని నిర్వహిస్తూ ప్రజల్లోకి వెళ్ళాలి అని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఆల్ the best చెప్తూ and again once again thank you all.